Taste Daily. Taste the Daily.
జరిగిన ఇన్సిడెంట్స్ ఆధారంగా వాళ్ళ దగ్గర చాలా సమాచారం ఉంది. ప్రస్తుతం మనతో కర్నూలుకు సంబంధించిన Deputy Transport Commissioner ఉన్నారు. చెప్పండి మేడం, మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది? ఇలాంటి ఇన్సిడెంట్లు జరగడానికి కారణాలు ఏమై ఉండొచ్చు?
అంటే ఇది జరిగిన సమయము around two thirty two forty five మధ్య అని చెప్తున్నారు. అంటే డ్రైవర్ ఏమన్నా నిద్రమత్తులో ఉన్నాడా, లేదంటే టూ వీలర్ అది కూడా ఒక కారణం ఉండొచ్చు, లేదంటే టూ వీలర్ డ్రైవర్ ఏమన్నా మిస్టేక్గా దూరాడా, లేదంటే ఓవర్ స్పీడ్ ఉందా, ఇవన్నీ కూడా పూర్తిగా విచారణ చేస్తే తెలియాల్సి ఉంది.
గతంలో ఇలాంటి ఇన్సిడెంట్లు చాలా జరిగాయి మేడం, వాటికి వీటికి ఏమైనా దగ్గర పోలికలే ఉన్నాయా? కారణాలు ఏమైనా?
అంటే టైం ఒకటే, మనము ఇవి ఎక్కువ తెల్లవారుజామున జరుగుతున్నాయి కాబట్టి మనం నిద్ర మత్తు ఉండొచ్చు అనేది ఒక సస్పెక్టింగ్ ఫ్యాక్టరే. బట్ అదే పూ నిజమైన కారణమా లేదా అనేది పూర్తి విచారణ చేస్తే గానీ మనకు తెలియాల్సి ఉంది.
ఇలాంటి కా ఇలాంటి ఇన్సిడెంట్లకు మేజర్ కారణాలు ఏవి ఎలా జరుగుతాయండి? అంటే కారణాలు ఏమేమి ఉంటాయి?
ఇది ఇది ఈరోజు జరిగిన ప్రమాదం అయితే మంటలు ఏర్పడడం వల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగిందండి. అవి కింద టూ వీలర్ డ్రాగ్ చేయడం వల్ల ఆ ఫ్రిక్షన్కి మంటలు ఏర్పడి దానివల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగింది.
అంటే ఇందాక డిఐజీ గారు మాట్లాడారు, లోపల బస్సు లోపల సేఫ్టీ మెజర్స్ లేవు, అవి కనిపించట్లేదని అంటున్నారు. ఈ సేఫ్టీ మెజర్స్ అంటే ఎలా ఉండాలండి లోపల?
ప్రతి వెహికల్కి ఫైర్ అలారం సిస్టమ్ ఉండాలి, ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ ఉండాలి, అలాగే ఆ ఫైర్ ఎక్స్టింగ్విషర్ అన్నీ ప్రాపర్గా వ్యాలిడ్ ఫోర్స్లో ఉన్నాయా అవన్నీ ఉండాల్సి ఉంది. బట్ అది పూర్తిగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు విచారణ చేసి మేము నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది.
ఇక్కడ వచ్చి చూశారు మీరు, ఈ ఇన్సిడెంట్ అంతా చూశారు. ఇన్సిడెంట్ చూసిన తర్వాత మీకు ఏమర్థమైందండి?
అంటే మనకు ఇన్సిడెంట్ వెహికల్ టూ వీలర్ అనేది బస్సు కింద ట్రాప్ అయింది కాబట్టి దానివల్లే మంటలు జరిగాయి అనేది ప్రాథమికంగా తెలుస్తుంది. అది driver mistake, bus driver mistake వల్ల జరిగిందా లేదంటే టూ వీలర్ మిస్టేక్ డ్రైవర్ జరిగిందా, ప్యాసింజర్స్ అప్పుడు ఉన్న వాళ్ళతో మాట్లాడితే కానీ మనకు పూర్తి వివరాలు తెలుస్తుంది.
ఇది పరిస్థితి. బస్సు ప్రమాదం కావడానికి అనేక కారణాలను రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ ఇప్పుడు మనతో టీవీ నైన్తో మాట్లాడారు. చాలా వరకు ఈ అర్లీ మార్నింగ్ సమయంలోనే అర్లీ మార్నింగ్ ఈ ఇన్సిడెంట్లు జరుగుతుంటాయి. దీనికి డ్రైవర్లు కొంత కారణమవుతుంటారు. వాళ్ళు నిద్రమత్తులో ఉండటం ఉండటం వల్ల కొన్ని చాలా వరకు కారణాలు జరుగుతున్నాయి. అదేవిధంగా బస్సులో కూడా ఇలాంటి బస్సులో ఏసీ స్లీపర్ బస్సుల్లో చాలా ఓవర్ స్పీడ్ వెళ్తుంటాయి, హై స్పీడ్ వెళ్తుంటాయి. కాబట్టి బస్సులో అలార్మింగ్ సిస్టమ్ అనేది ఒకటి ఉండాలి. అలార్మింగ్ సిస్టమ్ ఆ బస్సులో లేదు. అలాంటి బస్సు ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా ఆ బస్సులో ఉన్న ప్రయాణికులందరినీ కూడా ఒక అలార్మ్ ద్వారా అలార్మ్ ద్వారా ఈ ఆ డ్రైవర్ అలర్ట్ చేయాలి. అలాంటి అలర్ట్ డ్రైవర్ చేయలేదనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇది బస్సు ప్రయాణ బస్సు ప్రమాద సంఘటన నుంచి కెమెరా పర్సన్ వీరేస్తో నాగిరెడ్డి, టీవీ నైన్.